parasa TV అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 15వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈ కార్యక్రమం రోజు రోజుకి ఆసక్తిని కలిగిస్తోందని కొంతమంది ఆనాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. చాలా సంతోషం. అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక చిన్న వీడియో రూపంలో మీ అభిప్రాయాన్ని నాకు పంపించినట్లయితే దానిని కూడా నేను చెప్పే భాగంలో యాడ్ చేస్తాను. అది మీరు కూడా ఈ సీరియల్లో భాగం పంచుకున్నట్టు అవుతుంది, మీ అనుభవాలు, అనుభూతులు, మీ స్పందన చెప్పినట్లు అవుతుంది అని తెలియజేస్తున్నాను. అలాగే మీ కామెంట్ రూపంలో కూడా మీ యొక్క స్పందన తెలియజేస్తే బాగుంటుంది. నిన్నటి రోజు చెప్పుకున్నాం మనం మా వీధి గురించి, రెండు వీధుల గురించి చెప్పాను. అందులో రెండు విషయాలు తర్వాత ఆలోచించుకుంటే మీకు చెప్పాలనిపించింది. అందులో ఒకటిది, వాచీలు బాగు చేసేటువంటి గడియారం పంతులు గారు అనేటువంటి ఇంకొక ఆయన కూడా ఉన్నారు. ఇద్దరు ఉండేవారు ఊరు మొత్తానికి. ఒకటి నాగిశెట్టి వెంకటేశ్వరరావు గారు అని చెప్పాను, మా ఇంటి పక్కన ఉంటారు కాబట్టి. ఆయనకే గురువు, ఊరందరికీ తెలిసినటువంటి ఆయన గడియారం పంతులు గారు అని చెప్పేవారు ఆయన. ఆ గడియారం పంతులు గారు కూడా గాంధీ బొమ్మ వీధిలో ఆ గాంధీ బొమ్మ విగ్రహం వెనకాల ఉండేటువంటి మా తాతగారు అయినటువంటి వరహాలరావు గారు అంటే అందరికీ తెలుస్తుంది, వరస పద్మరాజారావు గారు. వారి కొట్లో చాలా కాలం ఆయన వాచి రిపేరర్గా ఉన్నారు. ఆయన గురించి కూడా నిన్నటి రోజు కలపవలసి ఉంది. అలాగే గురువు అనేటువంటి ఆయన అనంతం వారి వీధిలో గురువు గారు అనే ఒక ఆయన ఉండేవారు. అందరూ ఆయన గురువు గారు అని పిలిచేవారు. ఆయన అసలు పేరు ఏమిటో ఎవరికీ తెలియదు ఇప్పటికి కూడా చెప్పాలంటే. ఆయన ఎందులో గురువు అంటే అనేక రకాలైనటువంటి వస్తువుల విషయంలో చిక్కుముడిగా ఉన్నటువంటి వాటిని, సాధ్యం కాదనుకున్నటువంటి వాటిని గురువు దగ్గర తీసుకెళ్తే సెట్ అయిపోతుంది అనేటువంటి పేరు పొందాడు ఆయన. ఆయన సిజర్ లైటర్స్ దగ్గర నుంచి, కళ్ళజోళ్ళు దగ్గర నుంచి ఆయన బాగు చేయిందంటూ ఏముండదు. తనకు తెలియకపోయినా ఏదో విధంగా దాన్ని పరిశీలించి సాధించేస్తాడు. ఆయన అవ్వదు అన్నాడంటే ఇంకెక్కడా అవ్వదు, అంత గొప్పగా ఉండేటువంటిది. సైకిళ్ళు వేసి తాళం మర్చిపోయేవారు చాలామంది, ఎక్కడుందో తెలియదు. అప్పుడు ఆ సైకిల్ని జాగ్రత్తగా మోసుకు వెళ్ళి ఆయన దగ్గర పెట్టేస్తే దానికి ఒక రెడీగా డూప్లికేట్ తయారు చేసేసి ఒక పావు గంటలో ఆ తాళం తీసేసి పంపించేసేవాడు. ఇళ్లల్లో తాళం కప్పులు వేసి కనపడట్లేదు అనుకున్నప్పుడు వాటిని తొలగించడానికి కానీ, కొత్తగా మరొక తాళం కప్పని తాళం చెవిని తయారు చేసి ఇవ్వడానికి కానీ, ఇవన్నిట్లో కూడా ఎక్స్పర్ట్. గొడుగులు, అసలు ఈ వస్తువులు ఏవైనా సరే బాగు చేయాలంటే ముందు ఆయన దగ్గర తీసుకువెళ్తే ఆయన ఏదో విధంగా సెట్ చేసి ఇచ్చేస్తాడు. ఆయన్ని కూడా మనం చాలా మందికి ఈ పరిసర ప్రాంతాల్లో నివసించిన వారందరికీ కూడా ఇప్పుడు 50 ఏళ్ళు పైన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గురువు అనేటువంటి ఆయన గుర్తుకొస్తారు తప్పనిసరిగా చెప్పినప్పుడు. మరి బాల్యపు రోజుల్లో ముఖ్యంగా స్కూల్ డేస్లో టీకాలు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఈరోజు చెప్పుకోవాలి ఒకసారి. టీకా అనేటువంటిది అప్పుడప్పుడు పిల్లలకి తప్పనిసరిగా వేసేవారు. ఇప్పుడు పోలియో డ్రాప్స్ అని రకరకాలు వచ్చాయి. ఇది వరకు అన్ని విధానాలు లేవు, కానీ టీకా అని తప్పనిసరిగా చేతి మీద ఒక మచ్చ ఉండేది, టీకా మచ్చ అనేవారు దాన్ని. ఇంకా అదే పేరు అందరికీ. అలా కొంతమందికి పడేది, కొంతమందికి పడేది కాదు, కానీ టీకా మచ్చ అనేవారు అనమాట. ఆ టీకా మచ్చ ఒకటి, కలరా ఇంజెక్షన్ అనేటువంటి పేరుతోటి వర్షాకాలం సమయంలోనే ఎప్పుడో ఒక సీజన్ పెట్టుకుని బడికి వచ్చేవారు. ఎలా వచ్చేవారు? సడన్గా వచ్చేవారు. సడన్గా వచ్చి అందరికీ వరుస పెట్టి ఇంజెక్షన్స్ మొదలుపెట్టేవారు. టీకాలు వేయడం మొదలుపెట్టేవారు, ఇంజెక్షన్స్ వేయడం మొదలు. సంవత్సరానికి ఒక్కసారి కానీ 2 సార్లు కానీ పేరు రాసుకుంటూ ఉండేవారు, వేసేవారు. పిల్లలందరూ అరుపులు, ఏడుపులు, కేకలు. చాలా ఇంజక్షన్ అంటేనే పిల్లలందరికీ భయం. అసలు పిల్లల్ని భయపెట్టడానికి, వాళ్ళు అల్లరి చేస్తుంటే ఊరుకోపెట్టడానికి, పెంకిగా ఉంటే లైన్లోకి తీసుకురావడానికి ప్రయోగించేటువంటి ఆ రోజుల్లో ఒక మాట, ఇంజక్షన్ చేయించైనా అని. ఇంజక్షన్ అంటే అంత భయం. ఆ సూది గుచ్చుకున్నప్పుడు విలవిల్లాడిపోతూ ఉండేవారు. ఈ టీకా వాళ్ళు వస్తారు అని తెలిస్తే పారిపోయేవారు కొంతమంది, ఎలా వాళ్ళ తప్పించుకొని. వాళ్ళ ఆనందం కొంతసేపే. మళ్ళీ లిస్టు చూసుకుంటే వాళ్ళు ఇంటింటికి కూడా వచ్చేసేవారు సడన్గా. పెద్దవాళ్ళు కూడా ఏమీ అనడానికి లేదు, మన మంచి గురించే కదా. ఆ టీకాలు తప్పనిసరిగా టీకా ఇంజెక్షన్స్, కలరా ఇంజెక్షన్స్ చేసేటప్పుడు పరుగులు పెట్టినటువంటి రోజులు, దాక్కున్నటువంటి రోజులు, బాత్రూముల్లోకి లెట్రిన్లోకి వెళ్ళిపోయి దాక్కున్న రోజులు, ఎలా అయినా సరే 3 రోజులు 4 రోజులకైనా పట్టుకొచ్చి మళ్ళీ చేసేసినటువంటి రోజులు మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటాయి అనుకుంటున్నాను. వాటిని కూడా ఒకసారి అందరూ గుర్తు చేసుకోండి. మీరు టీకాల విషయంలో ఆ రోజులు గుర్తుంటే ఎలా ఫీల్ అయ్యారు ఏంటి అనేటువంటిది కూడా బాల్యంలోకి ఒకసారి ఈ సీరియల్ చూస్తున్నటువంటి వాళ్ళని ఆ రోజుల్లోకి తీసుకెళ్లడమే ఈ సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే మరొకటి, తాళ్లపూడిలో ఉండేటువంటి వారందరికీ, పరిసర గ్రామాల్లో ఉండేటువంటి వారందరికీ కూడా ఆ రోజుల్లో మరి మొట్టమొదటిసారిగా ఒక గొప్ప సర్కస్ వచ్చింది తాళ్లపూడి.
కమలా లైన్ సర్కస్, ఆ సర్కస్ పేరు కమలా లైన్ సర్కస్. అంత పెద్ద సర్కస్ మళ్ళీ ఎప్పుడు రాలేదు. అది ఎలా వచ్చిందని చెప్పుకునేవారంటే, అనుకోకుండా ఏదో పెద్ద ఊర్లో రాజమండ్రియో కాకినాడో ఎక్కడో చోటు ఇంకా దొరకలేదు, ఒక నెల ఆలస్యం అవుతోందిట, అందుకని ఇలా తాళ్లపూడి సెట్ చేసుకున్నారు అనేటువంటిది ఏదో చెప్పుకునేవారు. ఎక్కడ పెట్టారంటే సర్కస్ పెద్ద స్థలం కావాలి దానికి. అందులో పొలాల్లో నాగిశెట్టి శ్రీరామూర్తి గారి ఇల్లని ఉంది ఇక్కడ, నాగిశెట్టి శ్రీరామూర్తి గారు అని. ఆ ఇంటి అప్పటి ఇల్లు కట్టలేదు అక్కడ. ఆ ప్రదేశంలో అక్కడ ఉండేటువంటి పొలాల్లో పెట్టారు మొత్తం ఈ సర్కస్. అంతా హిందీ వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సర్కస్ వాళ్ళు. ఇక సర్కస్ అంటే ఏంటంటే జంతువులు కూడా వచ్చేసాయి. పెద్ద సర్కస్ అని చెప్పాం కదండి, బోల్డ్ జంతువులు వచ్చేసాయి. ఏనుగు తాళ్లపూడిలో ఆ నెల రోజులు కూడా ప్రతిరోజు సాయంత్రం ఊరేగింది. చుట్టుపక్కల ఊళ్ళు కూడా ఊరేగా ఉంటుంది. మరి అప్పటి రోజులు చిన్నపిల్ల వాళ్ళం కాబట్టి మాకు మరి మిగతా ఊళ్ళో ఏం జరిగిందో తెలియదు, కానీ వాళ్ళ సర్కస్కి ఒక పబ్లిసిటీ కింద, అదొక రకం పబ్లిసిటీ. ఏనుగు వచ్చింది ఎందుకంటే సర్కస్లో చూపెడుతున్నారు అని చెప్పడం కోసం అన్నట్టుగా ఆ ఏనుగు మీద ఒక మావటి వాడు ఎక్కి వెళ్తూ ఉండడం, అందరూ ఆ వీధి వాళ్ళు ఇవి ఒక వీధిలోంచి వెళ్తూ ఉంటే అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు వచ్చి నుంచోవడం, ఏనుగుకి ఏదైనా పెట్టాలని చూడడం, ఒక కొబ్బరికాయ ఇవ్వడం, 2 అరటిపళ్ళు ఇవ్వడం, ఏమీ లేకపోతే ఓ 10 పైసలు అర్ధ రూపాయో పావులా ఇవ్వడం, అది తొండంతో ఇలా తీసి చుట్టి పైన ఉన్నటువంటి వాడికి ఇచ్చేయడం, అలా ఏనుగు వెనకాల పిల్లలందరూ పడ్డం. ఏనుగుని కథల పుస్తకాల్లో చూసాం అప్పట్లో, సినిమాల్లోనూ లేదా కథల పుస్తకాల్లోనూ, కానీ స్వయంగా దగ్గరగా చూడడం 1-2 కాదు, ఒక 7-8 ఏనుగులు ఉండేవి వాళ్ళ దగ్గర. సింహం ఉండేది, శివంగి ఉండేది, పులి ఉండేది, ఒంటెలు ఉండేవి, ఎలుగుబంటి ఉండేది. ఇలాంటివన్నీ కూడా చూడ్డానికి కొన్నిటిని బయట గుడారం వేసి ఆ గుడారం బయట పెట్టేసేవారు. జంతువులన్నీ కూడా బోన్లో ఉండేవి చాలా వరకు. అందరు పిల్లలందరూ వీళ్ళు అక్కడే కాసేపు అరగంట గంట చూసేవాళ్ళు. ఇక సర్కస్ వచ్చినప్పుడు ఒక గుర్తు ఏమిటంటే ఓ లైటింగ్ వచ్చేది సాయంత్రం, బ్రహ్మాండమైన లైటింగ్. అలా ఆకాశంలో ఇలా చూస్తే ఏంటి అంత లైటింగ్ అనుకునేవారు. ఆ లైటింగ్ అలా తిప్పేవారు. ఆ తిప్పుతూ ఉంటే చూస్తే అంటే సర్కస్ మొదలవుతోంది, సర్కస్ లైటింగు అనుకునేవారు అన్నమాట. ఫోకస్ లైట్ పెద్దగా అలాగ కాంతి మొత్తం ఒక రౌండ్ తిరుగుతూ ఉండేది. రోజుకి 3 ఆటల కింద ఉండేది. ఒక్కొక్కసారి మార్నింగ్ షో కూడా వేసేవారు కొత్తలో, తర్వాత తగ్గిపోయింది అనుకోండి. ముఖ్యంగా సాయంత్రం ఇప్పుడు బయలుదేరి వెళ్ళేవారు అందరూ కూడా. చల్లగా వేసంకాలం బాగుంటుంది అని చెప్పేసి గుడారం టెంట్లు వేసేసి ఎవ్వరికి కనపడినివ్వకుండా టిక్కెట్స్ తీసుకొని వెళ్ళాలి అందరూ కూడా.
సర్కస్ టికెట్స్ తీసుకుని నేను ఒకసారి రెండు సార్లు చూసినట్టు గుర్తు ఆ సర్కస్. అప్పుడు మా బ్యాచ్ అంతా, మా పిల్లలందరం కూడా అక్కడ హరి, స్వామి, ఇంకా అక్కడ సురేష్ అని, పసుమర్తి సురేష్ అని, మోహన్ అని, మురళీకృష్ణ అని, ఇలాగా కొంతమంది బ్యాచ్ ఉండేవాళ్ళం మొత్తం అందరం కూడాను. అందరం కలిసి ఏం చేసామంటే తారారాము అనేటువంటి అతను, అప్పుడు అతను ఉన్నాడో లేదో గుర్తులేదు కానీ అవన్నీ వివరాలు ఇస్తాను తర్వాత. మొత్తం పిల్లలందరం కలిసి ఏం చేసేవాళ్ళం అంటే పరుగులు పెట్టేవాళ్ళం సర్కస్ దగ్గరికి. కాసేపు జంతువులను అవి చూడడం, రావడం. నాకు ఇంకా బాగా గుర్తు ఏంటంటే మేము ఇప్పుడు పద్యం చెప్పారు, కరిమింగిన వెలగపండు అనేటువంటి పద్యం వచ్చేలాగా. అప్పుడు సిరితా వచ్చిన వచ్చును అనేటువంటి పద్యంలో కరిమింగిన వెలగపండు వాళ్ళు అంటే ఏనుగు వెలగపండు తిని మళ్ళీ కొంతసేపటికి దాన్ని వదిలేస్తుంది అలాగే, కానీ లోపల ఉన్న గుజ్జు మాయమైపోతుంది అని అప్పట్లోనే ప్రయోగం మరి అలా చెప్పారు. అప్పుడు వెలక్కాయలు అవి దొరికేవి, అలా చేస్తుందేమో చూద్దామని చెప్పేసి దానికి పట్టుకెళ్ళి 2-3 వెలగపళ్ళు విసిరేవాళ్ళం. అది లోపల వేసుకోవడం చూసేవాళ్ళం. కానీ మరి ఎప్పుడు వదులుతుందో తెలియదు కదా. ప్రయత్నం చేసాం కానీ అదేమీ అదేం సెట్ అయిన విషయం ఏం కాదు కదా, అది ఏ టైంకి డైజెస్ట్ అయ్యి వదులుతుందో తెలీదు. కానీ అదొక గుర్తుంది దానికి. ఏనుగు వెనకాల ఏనుగు దగ్గర కాసేపు నుంచోవడం, దానికి ఏదో పట్టుకెళ్ళి పెట్టాలనుకోవడం, ఇలాంటివన్నీ కూడా చూసాం. సర్కస్లో కూడా బఫూన్స్ ఇవన్నీ చూడడం, ఏనుగు వైద్యం చేయడం, స్టెథోస్కోప్ అది పెట్టుకుని సర్కస్ మొదటిసారిగా అప్పుడే ఆ సర్కస్ని, పెద్ద సర్కస్ని చూసిన గుర్తు. తర్వాత రాజమండ్రిలో 1-2 సార్లు చూసాం. అక్కడతో ఇంకా పెద్ద సర్కస్లు ఏం చూడలేదనుకోండి. అది కూడా మీకు ఈరోజు చెప్పేటువంటి పరిస్థితి ఉంది. అలాగే వీధుల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నప్పుడు మరి ఒకసారి అసలు ఆనాటి ఇల్లు ఏమైనా ఉన్నాయా అని ఒక ఆలోచన వచ్చింది. అప్పటివి ఏమైనా మీకు చూపించడానికి అవకాశం ఉందా అంటే నిన్న అనంతం వారి వీధిలో ఉన్నటువంటి కూచిభట్ల వారి ఒక హౌస్ చూపించడం జరిగింది. తర్వాత ఇళ్ళన్నీ మారిపోయాయి ఇప్పుడు. మరి ఇటువైపుకి వస్తే బైనవారి వీధి అనేటువంటి వీధిలో తోట నరసింహమూర్తి గారు అనేటువంటి ఆయన ఇల్లు ఒకటి ఉంది, పెంకుటిల్లు. అంటే సుమారు ఆ ఇంటి యొక్క వయస్సు 80 ఏళ్ళు పైమాటే ఉండొచ్చు. ఇప్పటికీ దాన్ని ఏమి రీమోల్డింగ్ అది ఇంకా ఏం చేయలేదు. ఆనాటి గుర్తుగా అలా అట్టే పెట్టేశారో ఏంటో తెలియదు కానీ అందులో నివాసం కూడా ఉంటున్నారు. మా బామ్మగారు ఒక ఆవిడ ఉండేది, తిమ్మరాజు బామ్మగారు అని, సుబ్బారావు తాత అని ఒక ఆయన ఉండేవారు, తిమ్మరాజు బామ్మగారు అనేవాళ్ళు. వాళ్ళిద్దరు కూడా పోచవరం నుంచి వచ్చేసి ఆ ఇంట్లో ఉండేవారు.
ఆ ఒక రేకుతోటి ఒక స్తూపం కింద ఉన్నట్టుగా ఉండేది. ఇప్పటికీ అది అలాగే ఉంది. అప్పుడప్పుడు ఆ ఇంటికి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ ఇంట్లోకి వెళ్తూ ఉండేవాళ్ళం. తర్వాత వాళ్ళ అందులో ఉండేటువంటి వాళ్ళ పిల్లలు కూడా మాకు తోట శ్రీనివాసు, భాస్కరు ఇలాగ చాలా ఫ్రెండ్స్, ఎక్సెట్ వారి మనవలు వాళ్ళు. అందువల్ల ఆ ఇంటికి తరచుగా వెళ్తూ ఉండేవాడిని. తర్వాత ఆ ఇంట్లో కొంతకాలం ట్యూషన్స్ అవి కూడా చెప్పాను. మా ఫ్రెండు వాళ్ళు అద్దెకుండేవారు, వెచ్చ శేషుబాబు, నగేష్ అనేటువంటి వాళ్ళు ఉండేవారు. అలా మొత్తం మీద ఆ ఇంటితో ఎక్కువ పరిచయం ఉంది, అనుబంధం ఉంది. రోజు అటు వెళ్తూ ఉండేవాళ్ళం. మా క్లాస్మేట్ రేమెల్ల కనకదుర్గ అనేటువంటి అమ్మాయి కూడా ఆ ఇంట్లోనే అద్దెకు ఉండేవారు. ఆ విధంగా మా బావగారు, అక్కగారు కూడా కొంతకాలం ఆ ఇంట్లో అద్దెకున్నారు. ఆ విధంగా ఆ హౌస్ మొత్తం అంతా తెలుసు. ఆ హౌస్ని కూడా మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అప్పటి ఓ రోజులు గుర్తు చేసుకోవడానికి ఆ ఇల్లు చూస్తే మీకు ఏమైనా నాటి జ్ఞాపకాలు గుర్తుకు రావచ్చు అనిపిస్తోంది. అలాగే ఇంకెక్కడైనా ఏమైనా హౌస్ మిగిలిందా అని ఇటువైపు ఉన్న వీధుల్లో చూసినట్లయితే మనకి గడియార పంతులు గారు అని చెప్పాం కదండి, ఆయన ఇల్లు కూడా ఏమాత్రం మార్పు లేకుండా అలాగే ఉంది. దాన్ని ఇంకా ఏం డెవలప్ చేయలేదు. అయితే అప్పుడు కొంచెం లోతుగా ఎత్తుగా ఉన్నట్టు ఉండేది. కొంతకాలం క్రితం మట్టి అది పోయడం వల్ల కాస్త హైటు, గ్రౌండ్ హైట్ లెవెల్ పెరిగింది. ఇదివరకు అయితే చాలా ఎత్తులో ఉండేది హౌస్. ఇదివరకు చాలా ఇళ్ళన్నీ అరుగుల మీద ఉండి ఎత్తుగా ఉండేవి, పెద్ద పెద్ద అరుగులు ఉండేవి. ఇప్పుడు అవన్నీ ఈక్వల్ లెవెల్కే వచ్చేస్తున్నాయి. కానీ ఆ ఇల్లు ఒకటి ఉంది, అది కూడా మీకు ఇప్పుడు ఈరోజు ఆ ఇంటిని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ విధంగా ఆనాటి అనుభవాలు, ఆనాటి గృహాలు, ఇంకా కొన్ని కొన్ని వీధుల్లోకి నేను వెళ్ళే ప్రయత్నం చేసినప్పుడు మీకు ఆ వివరాలు వివరించేటప్పుడు అప్పుడు ఏమైనా ఉంటే అవి కూడా అందిస్తాను. ముఖ్యంగా మా ఫ్రెండ్ నందం బుచ్చయ్య రాజా అంటారు, ఆ వాళ్ళ ఇళ్ళ దగ్గర ఆడుకున్నటువంటి రోజులు చాలా ఉన్నాయి. ఎందుకంటే నా క్లాస్మేట్ కాబట్టి. ఆ పెంకుటిల్లు ఇప్పటికే అలాగే ఉంది. ఆ వీధి విషయాలు చెప్పేటప్పుడు మీకు అది కూడా వివరిస్తాను. మరి ఈ విధంగా మరి ఒక్కొక్కటి ఆ రోజు అప్పుడు మీరు చూసినటువంటి ఇల్లు ఇవన్నీ గుర్తు చేసుకోవచ్చు. మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ హౌసెస్ ఏమైనా ఉన్నాయా అనేటువంటి ఆలోచన రావచ్చు. అలాంటివి ఏమైనా ఉంటే సరదాగా ఒక ఫోటో తీసి మీరు కామెంట్ బాక్స్లో పెట్టచ్చు, నాకు పెట్టచ్చు, మా ఊర్లో ఇలా ఉందండి అని చెప్పేసి. అంటే అందరి భాగస్వామ్యాన్ని ఇందులో కలుపుకుంటూ ఈ సీరియల్ ద్వారా ముందుకెళ్దామని ప్రయత్నం. అలాగే ఆనాటి వ్యక్తులను కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగా ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. బిక్కు అనేటువంటి ఒక వ్యక్తిని కలవడం జరిగింది. బిక్కు అంటే చాలా మందికి గుర్తుంటుంటుంది, వెంటనే గుర్తుకొచ్చేది ఏంటంటే band. Bikku and party troupe leader అతను.
సుమారు ఇప్పుడు ఆయనకి 80 ఏళ్ల వయసు ఉంది. ఆయన 80 ఏళ్ల వయసులో ఇప్పటికి కూడా పెళ్ళిళ్ళకి అది కూడా క్లారినెట్ వాయిస్తూ తన వృత్తిని, తాను స్వీకరించిన వృత్తిని తాను వృత్తిలో కొనసాగుతూ ఉన్నారు. ఈ సీరియల్లో భాగంగా ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుందుకు మనం బిక్కుతో కొద్దిసేపు ఆయన అనుభవాలను కూడా పంచుకునే ప్రయత్నం చేద్దాం. మీ వయసు ఎంత అండి ఇప్పుడు?
80 అండి.
80 సంవత్సరాలు. ఎంతకాలం నుంచి, ఎంత వయసులో ఈ వృత్తిలోకి వచ్చారు?
ఒక 25 నుంచి వచ్చానండి.
20 ఏళ్ళ వయసు నుంచి వచ్చేసారు. అంటే 60 ఏళ్ళ బట్టి వాయిస్తారు.
వాంతులు ఉంది.
మీ ఒక పేరు పెట్టుకున్నారేమో కానీ మీ బ్యాండ్కి, ఏంటది పేరు?
బిక్కు అని పార్టీ.
బిక్కండి పార్టీ అండి.
బిక్కు అండ్ పార్టీ. సరే, బిక్కు అనే పేరు ఒక ప్రత్యేకంగా ఉంది. ఆ పేరు అసలు
మా ఇంట్లో ఒక ఆయన ఉండి పోలారం సాధు గారు అంటే మంచి ఇదే ఆయనకి. చిన్నప్పుడు మేము ఎలా ఆడుకుంటుంటే అలా చేస్తుంటే బిక్కు బిక్కు అని ఆ పేరు పట్టే ఆయన పెట్టాడని అది అలా స్టాండర్డ్ అయిపోయింది.
అంటే ఒక సాధువు గారు పెట్టారు.
సాధు గారి పేరు, సాధు గారి పేరండి అది.
ఆయన పేరే బిక్కు అనే సాధువు,
పోలారం.
సాధు గారు పోలారం పెట్టారు.
ఆయన పేరు మీకు పెట్టారు. ఓకే, బాగుంది. సరే, ఇప్పుడు మా ఇంట్లో కూడా మా అక్కయ్య గారి పెళ్ళిళ్ళు వాటికి వచ్చారు, బాగా గుర్తుంది.
హాయ్ అన్నీ మేమే హాయ్ హాయ్
అందులో నాదస్వరం ఒకటి మీది ప్రత్యేకత అనేవారు అప్పుడు. ఈ గొంతు కూడా ఉబ్బిపోయేది, చాలాసేపు అందరూ వచ్చి వాయించుకొని బహుమతులు ఇచ్చేవారు అప్పుడు.
ఇలా మరండి వినేవారండి, వచ్చేవారండి.
అది ప్రత్యేకించి అవన్నీ గుర్తున్నాయి.
హాయ్ హాయ్.
సరే, ఒకసారి మా ప్రేక్షకుల కోసం ఒకసారి వినిపించండి మీ వాయిద్యం.
ఏదో ఒకటి, అదే ఏదో ఒకటి అనిపిస్తుంది ఆ రాగాలు అయ్యి అక్కడ.
ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని కొద్దిసేపు ఇంటర్వ్యూ చేసి ఆయన వాయిద్యాన్ని అందించేటువంటి మన పాఠకులందరికీ అందించే ప్రయత్నం చేశారు. అలా కొంతమంది వ్యక్తుల్ని ఈ సీరియల్లోకి మీకు తీసుకురావడం జరుగుతుంది. ఈ రోజున అది కూడా వీక్షించి మరి మరొక భాగంలో మీకు మంచి ఆసక్తికరమైన విషయాలతో మన థియేటర్స్ గురించి చెప్పండి అని నా మిత్రుడు పరస శ్రీనివాస్ ఫోన్ చేశారు. ఉన్నాయి అన్ని, చాలా విషయాలు ఉన్నాయి. వీలైతే ఆ సినిమా హాల్స్ గురించి రేపటి భాగంలో మీ అందరికీ అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. అన్ని విషయాలు కంగారు ఏమీ లేదు. చెప్పాను కదా, మామిడి తాండ్రి పొరల్లాగా ప్రతిదీ అందిస్తాను. చూస్తూ ఉండండి సరదాగా కాసేపు. ఆ రోజుల్లోకి తీసుకువెళ్ళే సీరియల్ కాబట్టి ఇది చూడాలనేటువంటి ఒక భావాన్ని పెంచుకోండి. ఒక 20 నిమిషాలు చెప్పవలసి వస్తోంది, తప్పదు. కానీ చక్కగా చూసి ఆ రోజుల్లోకి తీసుకెళ్ళి మీ యొక్క జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు చేసేటువంటి ఒక సీరియల్ కాబట్టి మీ అందరూ ప్రోత్సహించి పరసా టీవీని ఆదరించమని కోరుకుంటున్నాను. అలాగే పిల్లలకి భగవద్గీత క్లాస్ కూడా మంచి స్పందనే వస్తోంది. స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ కూడా మంచి స్పందన వస్తోంది. చాలామంది మాకు కూడా అర్థమవుతోందని పేరెంట్స్ ఫోన్ చేస్తున్నారు. చాలా సంతోషం. పరసా టీవీని ఆదరించి ప్రోత్సహిస్తూ ఉంటే చాలా వినూత్నమైనటువంటి, విలక్షణమైనటువంటి, ఆధ్యాత్మికమే కాకుండా సామాజిక పరమైనటువంటి అనేక కార్యక్రమాలు మీ అందరికీ అందించే ప్రయత్నం చేస్తున్నానని తెలియజేస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి ముగింపు పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.